అంటే నందమూరి తారక రామారావు vyjayanthi movies అని పెడితే ఆ మొదటి పిక్చర్కి మీరు టైటిల్ పెట్టారు ఎదురులేని మనిషి అని.
అవును.
ఏమండి, మీకు మళ్ళీ అడవిరాముడు, ఆయనకు మళ్ళీ ఎదురులేని మనిషి. ఈ కాంబినేషన్ జగదేకవీరుడు అతిలోక సుందరి, దాని మీద కొండంత బరువు, కొండంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. chiranjeevi గారు శ్రీదేవి ఫస్ట్ కాంబినేషన్. సినిమా స్టార్ట్ చేసే ముందు మీరు డైరెక్టర్గా ఫిక్స్ అయిపోయిన తర్వాత అసలు మీలో ఉండే ఒక భావోద్వేగం కానీ, లేకపోతే ఒక ప్రిపరేషను, ఒక టెన్షను, ఒక స్ట్రెస్సు, దీన్ని ఎట్లాగా క్యారీ చేయాలి అనే అనుభవాలు కనుక ఒక్కసారి మీరు గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు? ఇదా ఇంత చరిత్ర క్రియేట్ చేసింది ఈ రోజున?
మామూలు చరిత్ర కాదుగా అది. ఇప్పుడు కొన్ని అద్భుతాలు జరిగినప్పుడు ప్రకృతిలో కూడా, ప్రకృతి దీంట్లో కూడా చాలా మార్పులు వస్తాయి. యజ్ఞాలు చేస్తే వర్షం పడుతుందని, లేకపోతే ఇంకోటి చేస్తే వర్షం పడుతుందని. అలా జగదేకవీరుడు అనే యజ్ఞం చాలా గొప్పగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాడో మరి వరుణదేవుడు భయంకరమైన తుఫాన్లో రిలీజ్ తుఫాను, థియేటర్లో నీళ్లు వచ్చినా కూడా కాళ్ళు పైన పెట్టి సీటు పైన పెట్టి చూసిన సినిమా మళ్ళీ ఇప్పుడు 9 రిలీజ్ అవుతుందంటే యుద్ధ వాతావరణం వచ్చింది.
ప్రింట్లు కూడా వెళ్ళలేనంత తుఫాను, మీకు ప్రకృతికి ఏదో గొడవ ఉంది సార్.
అంటే అద్భుతాలు జరిగే ముందు ఉంటాయి డెఫినెట్గా. అప్పుడు అమ్మాయికి ఎందుకు దిగి రావటమే ఒక అద్భుతం.
ఎస్ ఎస్,
అది దృశ్యరూపంగా విన్సెంట్ గారు అసలు గ్రాఫిక్స్ లేని రోజుల్లో విన్సెంట్ గారు చిన్న మ్యాజిక్తో అంత అద్భుతం సృష్టించటం, అద్భుతమైన సంగీతం, అన్నీ కుదరటం.
మానవా,
ఆ పిలుపు మానవా?
మానలేను,
నేను ఆగలేను.
మేమిద్దరం, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఫస్ట్ డే టాక్ వచ్చింది. ఫస్ట్ డే కొంచెం అటు ఇటుగా ఉంది. ఫస్ట్ డే 2 days కొంచెం Raghavendra Rao పేరు పోస్టర్ మీద కొట్టేసి విట్లాచారం రాసి ఇటువంటి అన్ని వార్తలు వస్తూ ఉంటే హడావుడికి వచ్చేసాను అమెరికా నుంచి.
అవునండి,
సరే అప్పుడు కొంచెం తగ్గి, సరే నేను దత్తు గారు అర్జున్ రాజు గారిని ఒక త్రివిక్రమ్ కానీ బ్యాచ్గా ఉండాలి రెగ్యులర్గా.
అవును, రోజా మూవీస్ అర్జున్
ఒక్కోళ్ళకి ఈయన 12 సినిమాలు తీస్తే వాళ్ళందరికి కూడా 5, 6 అంటే అటాచ్మెంట్ ఏంటంటే ఒక ఫ్యామిలీ లాగా ఉండేదమ్మా అప్పుడు.
అవునండి, అవును సార్.
సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మళ్ళీ చేయటమే. ఆంధ్ర టూర్ వెళ్ళాం. కార్లో వెళ్తా ఉంటే దారిలో ఆగినప్పుడు ఒక ముసలాయన వెళ్తూ సైకిల్లో వెళ్తూ Raghavendra Rao సినిమా హిట్టో ఒక పక్కన లైట్ స్తంభాలు పడిపోయాను, ఒక పక్కనేమో చెట్లు పడిపోయాను,
అన్ని మొత్తం అతలాకుతలం అయిపోయింది కదా సార్ ఆంధ్రప్రదేశ్ అంతా ఆ రోజు.
అతను గుంటూరులో సినిమా చూసి తెనాలి వైపు వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని చూడగానే ఎంత యమ ఉత్సాహభరితంగా వచ్చి చెప్పాడు.
అదేలేండి.
రాఘవేంద్రరావు
ఎన్టీ రామారావు కూడా మిమ్మల్ని
అప్పుడే రామారావు గారు వచ్చి వెళ్ళారు. మమ్మల్ని చూసి ఆపి హిట్ హిట్టే అని వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్. అవునా? కానీ మీరు కూడా ఆ రిలీజ్ ముందు ఇంటికెళ్ళడం, కరెంట్ పోవడం ఇంట్లో, ఆ?
<laughs> అవును.
ఆ వాతావరణంలో మీ ఫీలింగ్ ఏంటి సార్ నిజంగా?
<chuckles> నేను మా పిల్లలు, మా మా నాన్న అందరం కలిసి భోంచేస్తున్నాం.
హ్మ్.
నేను అనుకున్నాను కరెక్ట్‌గా ఇప్పుడే తగిలింది ఇది వర్షం. ఇది బహుశా మన ఆఖరి సినిమా ఏమో అని అనుకున్నాను. పొద్దున్నే లేచి చూస్తే పెళ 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 వచ్చేసింది ఎండ ఎండ.
ఎండ.
దాంతో
ఒక 2 రోజులు మాత్రం మీకు విపరీతమైన టెన్షను, నరకం నిజంగా చెప్పాలంటే.
టెన్షన్ టెన్షనే.
ఇప్పుడు
మామూలు యుద్ధం మామూలుది కాదు అసలు.
హ్మ్.
అన్ని థియేటర్లు క్లోజు, ఈ కరెంట్ లేదు, జనరేటర్లో జనం వెళ్ళకపోతే జనరేటర్స్తో ఒక పక్కన ఫైర్ ఇంజిన్తో వాటర్ బయటకు తీస్తూ శ్రీకాకుళంలో.
హ్మ్.
శ్రీకాకుళం. హ్మ్.
అదేనో శ్రీకాకుళంలో ఒక విచిత్రమైన ఆడియన్స్ ఎందుకంత హిట్ చేశారంటానికి కొన్ని కొన్ని ఉదాహరణలు ఉంటాయి.
హ్మ్.
సినిమా బాగుందంటే సూపరు, 100 రోజులు 200 రోజులు సంవత్సరం అంటాం మామూలు. ఒకతనే ఉన్నా అంటే డైరెక్టర్ గారు ఈ సినిమా ఎవడైనా సరే 3 సార్లు చూడాలన్నా.
<laughs>
మూడేంటి లెక్క అన్నాను. ఒకసారి 2 సార్లు లేకపోతే 10 సార్లు అంటారు. 3 లెక్క ఏంటంటే అలా కాదండి, ఒకసారి chiranjeevi కోసం చూడాలి, ఒకసారి శ్రీదేవి కోసం చూడాలి, ఒకసారి మూడోసారి ఇద్దరు కలిసి ఏం చేశారో చూడాలి.
<laughs> అది
ఈ యాంగిల్లో ఇప్పుడు యమమా పాట కానీ ఈ కానీ చూడు నువ్వు, వాడు చెప్పింది చాలా కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే ఇట్లా చూడలేం కదా,
చూడలేం కదా సార్, చూడలేం.
క్లోజప్ అయితే వీళ్ళొకళ్ళని చూస్తాం, ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే ఇద్దరు అద్భుతం కదా, పోటీ.
పోటీ.
అది ఛాలెంజ్గా chiranjeevi కానీ అది బ్యాడ్ల కదా శ్రీదేవి.
శ్రీదేవి గారు.
ఆ!
అందుకు శ్రీదేవి ఈ టైంలో లేకపోవటం బ్యాడ్ లక్.
లేకపోవడం చాలా చాలా లాస్ అండి.
అందుకనే మొన్న మేమిద్దరం అనుకున్నాం ఇప్పుడు ఈ రిలీజ్ అమ్మాయికి అంకితం ఇద్దామని.
ఓ గ్రేట్ అండి, great, really a great gesture from your side.
yeah!
Chiranjeevi గారు కూడా అదే చెప్పారు.
అవునా? ఇప్పుడు ఈ కథని మీరు అరైవ్ అవ్వడానికి ముందు లైన్ శ్రీనివాస్ చక్రవర్తి గారి దగ్గర విన్న వెంటనే హీరో చంద్రమండలంకి వెళ్తాడని ఒక ఆలోచన ఏదో చేశారంటగా మీరు.
అంటే చాలా చాలా జరిగినాయి.
హ్మ్.
పైనుంచి కిందకు వస్తేనే కరెక్ట్ అని నాకు, ఎందుకంటే ఈటీ ఇన్స్పిరేషన్ ఉంది స్పిల్బర్గ్ది.
హ్మ్.
ఈటీ కిందకు రావటం, ఇటువంటి అవకాశం ఎప్పుడు వస్తుందో మనకు అనుకున్నప్పుడు ఇతను పైనుంచి అమ్మాయి వస్తుంది ఉంగరం పట్టుకుంది అనగానే నాకు అది స్ట్రక్ అయింది. తర్వాత డిస్కషన్స్లో chiranjeevi గారు కానీ లేకపోతే ఒకళ్ళకే ఒకళ్ళు సలహా ఇస్తారు కదా,
అవును.
ఫైనల్గా ఇదే బెటర్ అనేది డిసైడ్ చేసాము. యండమూరి వీరేంద్రనాథ్, జంధ్యాల, సత్యానంద్ కొంత, విజయేంద్ర ప్రసాద్ కొంత, ఇట్లా చాలామంది, క్రేజీ మోహన్ అని తమిళతను ఎంటర్టైన్మెంట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అది ఎన్నో ఉన్నాయి తమిళ, ఆడు కన్నడం వాడు ఒకడు.
అవునండి. జనకరాజు. అవునండి.
అందరూ
It is combination of so many great people అమ్మా, so many great people.
Yes, all are legends అండి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా. మీరు బేసిక్గా ఈ సినిమాని అనుకున్న కథని స్క్రీన్ మీదకి ట్రాన్స్లేట్ చేయడానికి, ఇంపాక్ట్తో తీయడానికి మీరు ఒక డైరెక్టర్గా బేసిక్గా ఫేస్ చేసిన ఛాలెంజ్ ఏంటి సార్?
నాకు అసలు బేసికల్గానే ఫస్ట్ సినిమానే పురాణం ఉన్నది, పాండవవనవాసం. ఆ తర్వాత మైథాలజీ మీద బాగా పట్టు ఉంది నాకు. ఇంద్రుడు ఇంద్రజ పైనుంచి రావటం, ఇది ఈటీ ఇన్స్పిరేషను, అంటే కోఇన్సిడెన్స్ అనమాట. కొన్ని కొన్ని అద్భుతాలు ఆటంతట అవే మనం ఎక్స్పెక్ట్ చేస్తే రావు. ఇలాంటి కథ వస్తుందని ఊహించలేదు. అంతకుముందు జగదేకుడు కథ కంప్లీట్ ఏంటంటే ఈయన పైకి వెళ్ళి వాళ్ళందరినీ ఇది చేయటం ఉంది.
అవునండి.
ఇది కంప్లీట్లీ డిఫరెంట్. అండ్ మళ్ళీ తీయాలన్నా కూడా యాజ్ తీస్తే వేరే ఆర్టిస్టులు రీప్లేస్మెంట్ లేదు అసలు, ఎవరితో తీసినా కూడా. మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా అడిగితే chiranjeevi ఇప్పుడు చేసినా కూడా ఓకే, కానీ శ్రీదేవిని రీప్లేస్ చేసేది ఎవరు, కంపారిజన్ వస్తుంది.
అవునండి.
లేకపోతే రామ్ చరణ్ అమ్మాయి అయితే ఎలా ఉంటుంది అన్నారు. అయితే వేరే వేరే కథ తీయాలి ఫ్యాంటసీ, ఎందుకు కంపారిజన్ వచ్చేస్తుంది.
శ్రీదేవి కూతురు.
సేమ్ పాటలు పెట్టాలి, సేమ్ ఇవి పెట్టాలి కదా.
అవునండి.
సేమ్ పాటలు పెట్టకపోతే కంపారిజన్ వస్తుంది.
అవును, అంటే తేలిపోతుంది. ఇంకే పాటలు పెట్టినా అలా లేవురాను, లేకపోతే కరెక్ట్గా లేదని ఏదో ఫీలింగ్ వచ్చేస్తుంది సార్.
వచ్చేస్తా.
అది ఏదైనా కాన్ఫిడెన్స్, ధైర్యం దత్తుకున్న కాన్ఫిడెన్స్ నా ప్రొడ్యూసర్స్లో ఇంత మొండి ధైర్యం ఉన్న లేరు.
జగముండి సార్, జగముండి. మొన్న కలికి చూడండి, ఏంటి అసలు అది సినిమా అది.
కల్కి అయినా సీతారామం
సీతారాము
అన్ని రోజులు తీస్తున్నా సరే ధైర్యంగా
అంత ఖర్చు, ఆ లొకేషన్స్ అన్నీ ఆయనకే, నిజంగా ఆయనకే చెల్లిందండి. అందరూ ఒప్పుకోవాల్సిన విషయం అది.
లేదులే
పిల్లలు కూడా
సినిమా క్రెడిట్ మొత్తం Raghavendra Rao గారు తప్ప
జగదేకుడు అతిలోక సుందరి
అంతా ఆయింది, అది ఏమీ లేదు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.